హలో అండి అందరికీ, welcome back to my channel. So ఇంకొక కొత్త వీడియోతో నేనైతే మళ్ళీ మీ ముందుకు వచ్చాను. ఈ ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి. సో ఇక్కడ చూసుకున్నట్లయితే బ్రహ్మసూత్రం కలిగిన మరకత శివలింగ దర్శనం అయితే మీకు చూపిస్తాను. ఈ టెంపుల్ చూడాలంటే మాత్రం చాలా అదృష్టం ఉంటే తప్ప మనం ఈ టెంపుల్ దగ్గరికి రాము అనేసి అక్కడ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ కూడా చెప్తున్నారు. ఎందుకంటే అంత విశిష్టత కలిగిన మహిమ గల శివలింగం అనేది మనం ఇప్పుడు దర్శించుకుంటున్నాము. నేను కూడా ఫస్ట్ టైం రావడం ఇక్కడ. నేను వచ్చిన సందర్భంగా ఇక్కడ అనుకోకుండా నాకైతే కనుక కార్తీక మాసం పురస్కరించుకొని ఇక్కడ కోటి దీపోత్సవం అయితే జరుగుతుంది. అంటే కోటి దీపకాంతుల అలంకారం అయితే చేస్తున్నారు. ఇక్కడ ప్రాంగణం మొత్తం అలంకరించి పూలతో ముగ్గులు వేసి మరి ఇక్కడ దీపాలు అంటే కోటి దీపాలు వెలిగించడానికి భక్తులందరూ అన్నీ రెడీ చేసుకొని పెట్టుకొని దీపాలు ఎప్పుడెప్పుడు వెలిగిద్దామా, ఆ శివ దర్శనం ఎప్పుడెప్పుడు చూద్దామా అని 1000 కళ్ళతో అయితే కనుక ఎదురు చూస్తున్నారని మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. అలాగే ఇది వచ్చేసి ఏ ఊరు అనేది మీకు డౌట్ రావచ్చు. ఇది శివబాలాజీ నగర్ కాలనీ, మనసాని, కుట్లూరు గ్రామము, అబ్దుల్లాపూర్ మేట్, రంగారెడ్డి జిల్లా, తెలంగాణ అనమాట. సో అంటే హైదరాబాద్ నుంచి 25 కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. సో ఇది నేను మ్యాప్లో కూడా మీకు లింకు ప్రొవైడ్ చేస్తాను. మీరు ఒకవేళ వెళ్ళాలనుకుంటే మాత్రం మ్యాప్లో లింక్ ఓపెన్ చేసి మరీ వెళ్ళొచ్చు. మీరు డిస్క్రిప్షన్లో నేను లింక్ ఇస్తానన్నమాట. ఈజీగా ఆ మ్యాప్ అనేది మనం పెట్టుకొని వెళ్ళిపోవచ్చు. అలాగే ఇక్కడ మేము హారతి, మహాహారతి ఇస్తున్నారు. అంటే శివుడికి సప్తహారతులు అంటే ఎంత ఇష్టమో ప్రతి ఒక్కరికి తెలుసు. అలాంటి సప్తహారతుల టైంలో మేము అక్కడికి వెళ్ళడం అనేది మా అదృష్టంగా మేము భావిస్తున్నాము. ఇక్కడ చూసుకున్నట్లయితే మరకత కల బ్రహ్మసూత్రం కలిగిన శివలింగం అయితే గనక హారతిస్తున్నారు. ఆ హారతి మాతో పాటు మీరందరూ కూడా కళ్ళకు అద్దుకోండి అని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఓం నమః శివాయ అని అనుకుని మరి ఇక్కడ ఈ హారతులను మీరు తీసుకుంటే మీ మనసు అనేది ప్రశాంతంగా ఉంటుంది అనేది చెప్పవచ్చు మనం. అలాగే ఇంకొక విషయం ఏంటంటే ఈ మరకత బ్రహ్మసూత్ర లింగేశ్వర దేవాలయంకి అభివృద్ధి పనులకు మీ వంతు మీరు ఏమైనా సహాయం చేయాలనుకుంటే, ఆ గుడి నిర్మాణంలో మీరు కూడా పాత్రలు కావాలనుకుంటే నేనైతే కనుక అధ్యక్షుని నెంబర్ అనేది డిస్క్రిప్షన్లో ఇస్తాను. వాటికి విరాళాలు ఇవ్వదలుచుకుంటే ఎవరైనా సరే ఇవ్వచ్చు.
హర హర మహాదేవ శంకర, హర హర మహాదేవ శంకర, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, హర హర మహాదేవ, హర హర మహాదేవ.
స్వామివారి మహా మంగళహారతి అయిపోయినది.
ఇది మహామహిమాన్వితమైన మరకత బ్రహ్మసూత్ర లింగం. ఈ లింగం అందాజగా గత 800-900 సంవత్సరాల క్రితం పూర్వం సిద్ధులు సిద్ధ గురువులు వాళ్ళు మాత్రమే ప్రతిష్ఠించబడిన మహిమాన్వితమైన లింగం. మనం తెలియదు ఈ లింగ ఒక విశేషం. ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ ఎంతో పూర్వజన్మ సుకృతం ఉంటే తప్ప వేరే అవకాశం లేదు. ఎంతో జన్మలో చేసుకున్న పుణ్యాలు వారి ఫలితమే ఈ రోజు ఈ స్వామివారి దర్శనం దొరికింది. ఇక్కడ మీరు గమనించండి, మీరు ఒక్కసారి మంచి కోరుకుంటే జీవితం మీ తరతరాలు మంచే శుభం కలుగుతుంది. మీరు ఒక్కసారి ఓం నమః శివాయ అంటే కోటి రెట్లు ఫలితం ఇస్తుంది. ఇదే ఈ బ్రహ్మసూత్ర లింగం యొక్క ప్రత్యేకమైన విధం. వేరే ఏ గుడికి వెళ్ళు ప్రదర్శన చేసే విధానం కూడా ఒక్కసారి చేసినా మీ చుట్టూ మీరు తిరిగిన ఈ పుణ్య దృష్టిని బట్టి కోటి సార్లు ఫలితం వస్తుంది. మీరందరూ స్వామివారిని మనసారా ధ్యానించుకోండి. ముఖ్యంగా మీరు శ్రద్ధ భక్తి అవసరం. శ్రద్ధతోటి స్వామివారిని నివేదించుకోండి. మనస్ఫూర్తిగా స్వామివారిని స్మరించుకోండి. మరకత బ్రహ్మసూత్రేశ్వరాయ నమః అనుకుంటూ మీరు మనసులో ధ్యానించుకోండి. పరిపూర్ణమైన ఫలితం లభిస్తుంది మీకు. శివాయ ఓం నమః శివాయ ఓం నమః శివాయ
ఓం నమః శివాయ. దీపాలను అక్షతేసి వస్త్రాలు వేసుకుని అంతే.
ఓం నమః శివాయ ఓం నమః శివాయ ఓం నమః శివాయ ఓం నమః శివాయ ఓం నమః అవుతుంది. తప్పకుండా ఈ మంత్రం చదవండి. ఈ రోజు ఎన్నిసార్లు చదివితే అంత అనంత కోటి ఫలితం లభిస్తుంది. దయచేసి మీరు మనస్ఫూర్తిగా ప్రతిరోజు చదవండి. ఈ ఓం శ్రీ దక్షిణామూర్తి నమః. ఓం శ్రీ దక్షిణ
శివాయ. Balaji Nagar colony, Bansani construction, Kuntloor, Hayath Nagar. ఇది పురాణ టెంపుల్. ఇది 800 సంవత్సరాల క్రితమే అంటున్నారు.
ఇది మరకత బ్రహ్మసూత్ర శివలింగం. ఇది ఇక్కడ ఏ ఏరియాలో కూడా ఈ టెంపుల్ లేదు కాబట్టి ఇది మనం డెవలప్ చేసుకుందాం అనుకున్నాము. అది రజాకుల టైంలో ఇప్పుడు ఇంతకుముందు ధ్వంసం చేసిండ్రు. అది నందిని కూడా ధ్వంసం చేసిండ్రు. మన ఇది శివలింగం కూడా కొరిగిండ్రు. దాన్ని పునర్నిర్మాణం చేయాలని చెప్పి మేమందరం అదే విధంగా అనుకొని కాలనీ వాసులు అందరం కలిసి గుడి నిర్మాణం చేద్దామని అనుకున్నాము. అదేవిధంగా ప్రతి సంవత్సరం మేము కార్తీక మాసంలో మేము కోటి ఒత్తుల దీపోత్సవం జరుపుకుంటున్నాం. ప్రతి ఒక్కరూ వచ్చి దీపాలు వెలిగించి స్వామివారికి అభిషేకాలు పూజలు చేస్తున్నాము. ఇప్పటికీ నాలుగోసారి. ఇప్పుడు ఈరోజు మూడో సోమవారం కోటి ఒత్తుల దీపోత్సవం చేయాలనుకుని నిర్ణయించుకొని మేము అనౌన్స్ చేసాము. అందరి భక్తులు కూడా బయటికి వెళ్ళి చాలా మంది వస్తున్నారు. ఇది 800 సంవత్సరాలు అంటున్నారు కానీ ఇంకా ముందు ఉండొచ్చు. మాకు తెలిసిన కాడికైతే 800 సంవత్సరాలు.
స్వయంభూ శివలింగమా లేదంటే
ఇది ఇంకా ఆ టైంలో అంటే స్వయంభూ ఉంటుంది. ఇప్పుడు చాగంటి గారు చెప్పింది కాబట్టి మాకు ఇది బ్రహ్మసూత్రం, మరకత బ్రహ్మసూత్రం శివలింగం అని చెప్పి మేము అనుకొని మేము యూట్యూబ్లో కూడా ఛానల్ ఇస్తే ఇప్పుడు పబ్లిక్ బయటికి వెళ్ళి కూడా వచ్చి అందరూ దర్శనం చేసుకుంటున్నారు.
ఇక్కడ కార్తీక మాసంలోనే కాకుండా మిగతా టైంలో ఎలాంటి పూజ?
అయితే సోమవారం, ప్రతి సోమవారం రోజు కూడా ప్రదోష కాలంలో ఈవినింగ్లో పూజలు, అభిషేకాలు చేస్తుంటాం. ఈ అలంకరణ ఉంటుంది. ప్రతి అమావాస్య రోజు కూడా ఈ సాయంత్రము ప్రదోష కాలంలో 6:30కు అభిషేకాలు, అన్నప్రసాదాలు చేస్తున్నాము. అదేవిధంగా పబ్లిక్ కూడా ఫస్ట్ ఒక 30-40 మందిని స్టార్ట్ చేసి ఇప్పుడు 350 మంది వరకు ప్రతి అమావాస్యకు వస్తుంది. అదేవిధంగా ఇప్పుడు కూడా అదే మేము జరుపుకుంటున్నాము. ఈ కార్తీక మాసం మాత్రం ప్రతి సంవత్సరం మాత్రం కోటి ఒత్తుల దీపోత్సవం జరుపుకుంటున్నాం. మొన్న రీసెంట్గా ఇప్పుడే మన కమిటీ ఏర్పాటు చేసినాం, గుడి కమిటీ. మరకత బ్రహ్మసూత్ర శివలింగం టెంపుల్, శివాలయం టెంపుల్ గురించి మేము ఇక్కడ కమిటీ ఏర్పాటు చేసినాము. అది కూడా మేము ఇది అకౌంట్ కూడా ఓపెన్ చేసినాము. ఏమన్నా భక్తులు ఉంటే ఆ అకౌంట్లో వేస్తే మేము ఆ గుడి నిర్మాణాన్ని గురించి అదైతుందని చెప్పి మేము అకౌంట్ ఓపెన్ చేసినాము. స్వాములు ముందు కూడా చాలా మంది వచ్చి మేము కూడా ఉండం, మేము సహాయం చేస్తాం, మేము చేస్తామని చెప్పి ఇప్పటికీ కూడా ముందుకు వచ్చి వాళ్ళు మాకు చెప్తున్నారు కాబట్టి అదేవిధంగా మేము కూడా ముందుకు వెళ్తున్నాం.
సో బ్రహ్మసూత్రం కలిగిన మరకత శివలింగం అయితే చాలా ప్రసిద్ధి చెందింది ఈ శివలింగము. అలాగే 800 సంవత్సరముల క్రితం నాటి ఈ శివలింగం అయితే కనుక దర్శించుకోవడం వల్ల జన్మ జన్మల పాపాలు అనేవి తొలగిపోతాయి. మామూలుగా మనము శివలింగాన్ని దర్శించుకుంటేనే మనకి సకల పాపాలు పోతాయి అని అంటారు.
అలాంటిది మరకత శివలింగాన్ని దర్శించుకోవడం వల్ల అయితే కనుక కోటి జన్మల పుణ్యఫలం అయితే వస్తుంది. అలాంటి ఈ గుడి అభివృద్ధి కోసం అయితే ఒక కమిటీ కూడా ఏర్పడిందని ఇందాక మనకు చెప్పారు కమిటీ చైర్మన్ గారు. అలాగే ఈ గుడి అభివృద్ధి కోసం ఎవరైనా సరే దాతలు గన ముందుకొచ్చి ఈ గుడిని అభివృద్ధి చేయాలనుకుంటే మాత్రం నేను కింద డిస్క్రిప్షన్లో కూడా లింక్ ఇస్తాను, అలాగే నెంబర్ కూడా ఇస్తాను. మీకు ఎవరైనా సరే ఈ అభివృద్ధి కోసం చేయాలనుకుంటే ఆ నెంబర్కి కాల్ చేసి మీ వంతు సహాయంగా మీరు చేయవలసిందిగా మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఓం నమః శివాయ.
ఆలయంలో వెలసిన స్వయంభూ ఈశ్వరునికి ఈ ప్రతి సంవత్సరం కూడా 4 సంవత్సరాల నుంచి గత సంవత్సరం కూడా ఈ దీపోత్సవం అత్యంత వైభవంగా నిర్వహిస్తున్నారు మన ఆలయ నిర్వాహకులు. తర్వాత ఇటువంటి కార్యక్రమాలే కాకుండా మన మహాశివరాత్రి రోజునైనా ప్రతి నెల అభిషేకాలు కూడా ఉంటున్నాయి. తర్వాత మహాన్యాసపూర్వ రుద్రాభిషేకాలు కానీ కళ్యాణోత్సవాలు ముందు ముందు జరిగే కళ్యాణోత్సవాలు కూడా అత్యంత వైభవంగా జరుగుతాయని చెప్పి మేము కోరుతున్నాం. ఓం నమః శివాయ.
నగర్ మన్సాని కాలనీలోని శ్రీ మరకత బ్రహ్మసూత్ర శివలింగం ఈరోజు మూడో కార్తీక మాసం సందర్భంగా ఇక్కడ కోటి దీపోత్సవాల సందర్భంగా ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున వారికి ధన్యవాదాలు, నమస్కారాలు. మరియు ఇప్పుడిప్పుడే ఈ కార్యక్రమాలు అంటే మన్సాని కాలనీలోని కొత్త కమిటీ వచ్చి ఇంతకు ముందుకి పురాతనమైన దేవాలయం ఒక సుమారు 800 సంవత్సరాల కింద ఎక్కడ కూడా తెలంగాణ భారతదేశంలో కూడా శ్రీచక్రం ఉన్న శివలింగం అనేది కనిపించదు. మన దగ్గర మాత్రం ఇక్కడ ఉన్న శ్రీచక్రంతో ఉన్నది కాబట్టి బ్రహ్మసూత్రం మరియు శ్రీచక్రంతో ఉన్న శివలింగం కాబట్టి ఖచ్చితంగా అందరూ ఏ మనసులో కోరుకున్నా తప్పకుండా నెరవేరుతాయి. అందరూ ఇక్కడ వచ్చిన భక్తులకు కానీ ఇప్పుడు ఈ ఆలయాన్ని పునర్నిర్మించడానికి కొత్తగా కమిటీని కూడా ఏర్పాటు చేసిండ్రు. ఇక్కడ వచ్చే ప్రతి ఒక్కరు ఎవరన్నా కానీ వారికి తోచినంత సాయం అంటే దేవాలయానికి వారి విరాళంగా ఎవరన్నా కానీ ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ పునర్నిర్మాణంలో భాగస్వాములు కావాలని ఈ ఆలయాన్ని అభివృద్ధి చేయడానికి భగవంతుడు మనకు కూడా ఒక అవకాశాన్ని కల్పించినట్టు అవకాశంలో అందరూ పాత్రలు కావాలని ఇక్కడ వచ్చిన ఈ కార్యక్రమానికి ఈ ఆలయ కమిటీ అధ్యక్షుడు బాలస్వామి, ఈ మన్సాని కాలనీ అధ్యక్షుడు రాజు గారు, ఇక్కడున్న కమిటీలో మెంబర్లు అందరు కానీ ప్రతి కార్యక్రమాన్ని ప్రతి సోమవారం కానీ అమావాస్య పుణ్యం కానీ ఖచ్చితంగా అందరూ పూజా కార్యక్రమాలు నిర్వహిస్తూ అన్నదానాలు కూడా నిర్వహిస్తున్నారు. తప్పకుండా మీరందరూ కూడా ఇలా పాత్రలు కావాలని ఈ భగవంతుడి అవకాశం ఇచ్చినందుకు పేరు పేరున అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
చాలా పవిత్రమైన గుడి. మనకి ఎన్ని జన్మల బంధం ఉంటేనే ఈ గుడికి శివయ్య ఆజ్ఞ లేని చీమైనా కుట్టదంటారు. ఆ శివుడు మనల్ని అందరినీ ఇక్కడికి రప్పించుకున్నాడంటే ఆ శక్తి ఆ శివయ్య ఉంది కాబట్టి మనమందరం ఇక్కడ వచ్చి ఈ పూజలో పాల్గొంటున్నాము.
ఇక్కడ ప్రాంగణం మొత్తం ఓం నమ శివాయ అని మారుమ్రోగిపోతుంది. అదిగాక ఇక్కడ కోటివత్తుల దీపోత్సవ కార్యక్రమం అయితే ఘనంగా జరుపుకుంది. సో ఇక్కడ ఆలయ కమిటీ వాళ్ళకైతే కనుక శతకోటి నమస్కారాలు అయితే చెప్పవచ్చు. ఎందుకంటే ఇంత ఘనంగా కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నందుకు నిజంగా వాళ్ళకి అందరికీ హ్యాట్సాప్. ఇక్కడ ముగ్గుల మీద అయితే గనక ఒత్తులు వెలిగించిన దీపాలు అయితే గనక ఎంత ఆహ్లాదంగా ఉన్నాయంటే చూడటానికి రెండు కళ్ళు సరిపోవు. అలాగే ఇక్కడ చుట్టుపక్కల జనాలు కావచ్చు, అక్కడే దూరం నుంచి వస్తున్న ప్రజలను చూస్తున్నట్లయితే కనుక ఎంతో ఆహ్లాదంగా ప్రశాంతంగా కూడా ఉంది. ఈ మరకతం గల బ్రహ్మసూత్ర శివలింగాన్ని దర్శించుకోవడానికి సుదూర ప్రాంతాల నుంచి అయితే ప్రజలు భక్తులు తండోపతండాలుగా రావడం అయితే జరిగింది. ఇక్కడ మనతో పాటు అయితే ఉప్పల శంకరయ్య ఫ్యామిలీ అయితే ఉంది. వీళ్ళైతే చైతన్యపురి నుంచి వచ్చారు. ఎంతో దూరం నుంచి కూడా రావడం అయితే ఒక గొప్ప విశేషంగా మనం భావించవచ్చు. ఈ మరకత శివలింగ దర్శనం ఎలా జరిగింది, ఈ గుడి గురించి వాళ్ళ మాటల్లోనే వాళ్ళనే అడిగి తెలుసుకున్నాము. ఓం నమ శివాయ. కొరివి వెంకన్న అండ్ ఫ్యామిలీ కూడా మనతో పాటు ఉన్నారు. వీళ్ళు కూడా చైతన్యపురి నుంచి వచ్చారు. ఈ గుడి గురించి విశేషాలు, అలాగే ఈ శివలింగ దర్శనం తర్వాత వాళ్ళు ఎలా అనుభూతి ఫీల్ అయ్యారనేది మనం వాళ్ళ మాటల్లోనే విందాము. అమ్మ నమస్తే అమ్మ, చెప్పండి, మీరు ఈ గుడికి ఎన్ని ఇయర్స్ నుంచి వస్తున్నారు?
అమ్మ,
ఇది గుడి మహిమ గల మీకు ఏమైనా కోరికలు నెరవేరాయా? వీటన్నింటి గురించి మీరు చెప్పండి.
ఇది 500-600 సంవత్సరాల గుడి.
800.
ఇది ఎవరికి తెలియదు. మేము 3 సంవత్సరాల నుంచి ఈ గుడికి వస్తున్నాము. బాగా మనకు మంచిగా అనిపిస్తుంది. అందువల్ల అందరికి కూడా మేము చెప్తున్నాము.
ఈ మరకత బ్రహ్మసూత్ర దేవాలయంది మా ఫ్రెండ్ ఈయన చెప్పింది కాబట్టి మేము ఇద్దరం భార్యాభర్తలు వచ్చినాం. మాకు శివుడు అంటే చాలా ప్రియం. ఈ మాసం అదే కాబట్టి మేము చాలా సంతోషంగా వచ్చి ఇక్కడ ఒత్తులు వెలిగించినాం. దేవుని మిమ్మల్ని దీవించమని మేము కోరుకున్నాం.
ప్రియా మాట్లాడతా.
ఓం నమః శివాయ అండి. ఇది హయత్ నగర్ కుంట్లూరు గ్రామంలో ఉంది. 500 సంవత్సరాల క్రితం గుడి అండి. చాలా ప్రసిద్ధి చెందింది. ఇవాళ కోటి దీపోత్సవం ప్రోగ్రాం పెట్టారు, కార్తీక సోమవారం అని చెప్పి. చాలా పబ్లిక్ వచ్చారండి. చాలా పవర్ఫుల్ ఇది టెంపుల్. అందరు దర్శనం చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. ఓం నమః శివాయ అండి.
మేము ఇష్టంతో వచ్చినాం.
చాలా మంచిగా ఉందండి. ఇష్టంతో వచ్చాము, చాలా బాగుంది. ఫ్రెండ్ చెప్పాడు, చాలా బాగుందండి. ఓం నమః శివాయ.
దీపం ముట్టించుకోండి.
ఓం నమ శివాయ. ఈ కోటి దీపోత్సవాన్ని పాల్గొన్నందుకు చాలా సంతోషంగా ఉంది.
ఓం నమః.